ఎందుకంటే టెట్లో 103 మార్కులు వచ్చినాయి అన్న.
అన్న టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? తక్కువేం లేవు. అన్న DSCలో ఎన్ని వచ్చినాయి?
103 వచ్చినాయి. DSCలో 56.4 వచ్చినాయి అన్న.
ఓకే.
ఎవడైనా నువ్వు ఓడిపోతావంటే గెలిచి చూపించడం నాకు అలవాటు.
ఏ స్థాయిలో ఉన్నాం అనేటటువంటిది కాదు, ఏ స్థాయికి చేరుతున్నాం అనేటటువంటిది ముఖ్యం.
కొట్టే శక్తి ఉన్నా, కొట్టే ఓపికన్నా, కొట్టే బలమున్నా, కొట్టడం తెలిసినా తట్టుకొని నిలబడతాం చూడు దెబ్బ తిని, అది బలం.
ఒక్కసారి సబ్జెక్ట్ మీద కమాండింగ్ వచ్చిన తర్వాత మనం ఇంకా ఎంత చదివితే అంత దాని రుచిని ఆస్వాదించవచ్చు.
ఓకే.
ఎందుకంటే
నా ఆ కోచింగ్ మెటీరియల్ టెక్స్ట్ బుక్ చదివారా లేకుంటే ఏమన్నా?
ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ చదివినామన్న, అన్ని టెక్స్ట్ బుక్స్ చదివినాం.
అన్ని?
8th class వరకు ఏ పేజ్లో ఏముంది అనేటటువంటిది కూడా మాకు అంత గుర్తుండేటటువంటి విధంగా 4 సార్లు మేము చదివినాం.
ఎన్నిసార్లు రివిజన్ చేయొచ్చా?
2 సార్లు కోచింగ్ సెంటర్లోనే ఉన్నాం. ఎందుకంటే నాకు ఎట్లాగో ఫ్రీ, నాకు ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది కాబట్టి 2 సార్లు కోచింగ్ సెంటర్లోనే ఉన్నా.
ఓకే. మోడల్ టెస్ట్ వచ్చింది.
అన్న
ఫస్ట్ చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏముండే అసలు?
ఉద్యోగం రిజల్ట్, ఉద్యోగం రిజల్ట్ అనేటటువంటి చూసినప్పుడు మా ఇంటి ముందు నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళు, అరే మా పలానా లక్ష్మణ్ కొడుకుకి నౌకరు వచ్చిందంటారా అని చెప్పి నేనే చూసిన అన్న, నేనే చూసిన, నేనే చూసిన.
ఫస్ట్ మీరే చూసారా? నేను నెంబర్ ఎవరికి చెప్పారు? అమ్మకి చెప్పారా? నాన్న?
మా నాన్నకి ఇద్దరికి చెప్పిన, చాలా సంతోషపడ్డారు. ఆర్డర్ కాపీ వచ్చిన రోజు నా సంతోషానికి అవధులు లేవు మహబూబ్ నగర్ తీసుకున్నప్పుడు.
ప్రిపేర్ అవుతున్నారు కదా చాలా మంది ఎస్జిటికి, వాళ్ళకు బెస్ట్ ప్రిపరేషన్ ప్లాన్ అంటే ఎలా చదివితే ఉద్యోగం అంటే అప్పుడంటే కాంపిటీషన్ తక్కువనే అనుకోండి కొద్దిగా ఇప్పుడు తోటి పోల్చుకుంటే.
అన్న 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 అవునన్న.
ఇప్పుడు హెవీ కాంపిటీషన్ ఉంది, తక్కువ పోస్టులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకు మీరు ఇచ్చేటువంటి బెస్ట్ ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉంటే జాబ్ కొట్టగలరు?
ఒకటి ఎప్పుడైనా సరే ప్రణాళిక అనేటటువంటిది ముఖ్యం.
అన్నా అంటే DSCకి పోయే ముందు పరిస్థితి అనేటువంటి చాలా ఘోరంగా ఉండే కదా.
ఘోరం
అంటే ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏమనిపించేది అన్న? ఉద్యోగం వస్తుంది కాన్ఫిడెన్స్ అట్లనే ఉండేనా అప్పుడప్పుడు ఏమన్నా కోల్పోయి?
100% అన్న, 100% ఉద్యోగం సాధిస్తా అనేటటువంటి నమ్మకం. సరే, దాంట్లో మాకు కలిసి వచ్చినటువంటి అంశాలు ఏంటంటే 2012 DSC వాళ్ళకి మాకంటే పూర్వమైనటువంటి డిఎడ్ మిత్రులు చేసినటువంటి పెద్ద ఉద్యమం మాకు కలిసి రావడం కావచ్చు, తర్వాత SGT for D.Ed అనేటటువంటిది మాకు రావడం కావచ్చు, తర్వాత పోస్టుల యొక్క సంఖ్య అనేటటువంటిది ఎక్కువగా ఉండడం కావచ్చు.
ఓకే.
ఇవన్నీ ఉన్నా కూడా మంచి డిస్టిక్ ర్యాంక్తో సాధించగలిగినాం. అయితే సాధిస్తామనేటటువంటి నమ్మకం అయితే సంపూర్ణంగా ఉంటుండే. మాకు అడ్డం వచ్చింది ఏదీ లేదు, అడ్డం వచ్చిన ఆలోచన ఏది లేదు, ఒక ఆర్థిక పరిస్థితి తప్ప. ఆర్థిక ఈరోజు నడుస్తుంది, రేపు ఏముంది, రేపటి పరిస్థితి ఏంది, హాస్టల్ ఫీజు ఏంది అనేటటువంటి కొన్ని సందర్భాలే తప్ప, ఇక ఈ అవకాశం వచ్చిన తర్వాత మాత్రం ఏ రోజు ఒక్క రోజు ఒక్క క్షణం కూడా నేను ఉద్యోగం సాధించలేను అనేటటువంటిది అయితే కాలేదు.
కానీ అమ్మా యొక్క ఆర్థిక పరిస్థితి మనకు గొప్ప ఇన్స్పిరేషన్ గా చదవాలి కదా.
తప్పకుండా.
వాళ్ళకి ఆర్థిక పరిస్థితి
తప్పకుండా. ఈరోజు నేనేమంటా అంటే ఒక వ్యక్తికి ఇప్పుడు ఉదాహరణకి పల్లెటూరు ప్రాంతాల్లో ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక 10 బర్రెలు ఉన్నాయి మాకు అంటే ఆటోమేటిక్గా నాకు ఆ బర్రెలు మా అమ్మ నాన్న పాలు పితికిన పాలు కూడా నేను ఇంకో దగ్గర వేసి రావడానికి నాకు టైం సరిపోదు. ఏమీ లేదు పరిస్థితి లేదంటే ఆ 100% నేను ఏదైతే నేను నా లక్ష్యం ఉందో ఆ లక్ష్యం వైపునే నేను దృష్టి పెట్టవచ్చు. అంటే ఏమీ లేదు అని ఆలోచన చేసే కంటే అరే నాకు అవతలోడి కంటే టైం ఎక్కువ దొరికింది కదా, ఇంకా వేరే ఆలోచన చేయకుండా నా లక్ష్యమే నాకు కనిపిస్తుంది కదా అనేటటువంటిది కనిపిస్తుంది అన్న.
అన్న అప్పుడు చదువుతున్నప్పుడు ఎప్పుడన్నా అనిపించేదా అంటే నాకు ఉద్యోగం రాకుంటే నా పరిస్థితి ఏంది అని ఇట్లా డిమోటివేట్ అయ్యే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
దాంట్లో డౌట్ లేదు. అన్న అనిపిస్తుంది అనుకోండి, కానీ దాన్ని అధిగమించాలి, దాన్ని అధిగమించాలి.
ఎట్లా మీరు ఎట్లా అధిగమించేవాళ్ళు?
ఇక దాన్ని సమాజంలో ఉండేటటువంటి కొంతమంది స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు కావచ్చు, తర్వాత కొంతమంది ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ఏ విధమైనటువంటి స్ఫూర్తి సందేశాలు అందిస్తున్నారో అట్లాంటివి తీసుకొని మోటివేట్ కావడం కావచ్చు.
ఓకే.
ఇక నాకున్నటువంటి అప్పటి హాబీ ఏంటంటే నేను కొంత జాతీయవాద భావజాలంతో అప్పటికి కూడా విద్యార్థి సంఘాల్లో తిరిగిన కాబట్టి కొంత వివేకానంద గారి కొటేషన్స్ చదువుకోవడము అట్లాంటివన్నీ బాగా జరుగుతుండే.
అంటే మోటివేషనల్ కోట్స్ కానీ అట్లాంటి మాటలు కానీ దాంతో మనం కొద్దిగా
వర్డ్స్ తప్పకుండా వినాలి. అవి ఒక చిన్న చాక్లెట్ తింటే ఏ విధంగా అయితే మనకు చక్కెర పదార్థం అంది మనం రిఫ్రెష్ అవుతామో అదే విధంగా కొన్ని యూట్యూబ్ మోటివేషనల్ వీడియోస్ కూడా అట్లని అంటే కొంతమంది కొంత వ్యూవర్స్ కోసము లేకపోతే వాచింగ్ అవర్స్ కోసము లేకపోతే కొంత ఏదో సబ్స్క్రైబర్స్ కోసం కొంతమంది సమయం వేస్ట్ చేసేటోళ్ళు కూడా ఉంటారు.
అంటే
అట్లా కాకుండా పస ఏది ఉంది దేంట్లో మనకి ఏది ఉంది అసలు అంటే ఎట్లా అంటే ఎవరు మంచి యూట్యూబరు, మంచి మనకి జిస్ట్ ఇచ్చేటటువంటి ఇది ఒక సారాంశం ఇచ్చేటటువంటి యూట్యూబర్ అనేటటువంటిది కూడా గ్రహించుకోవాలి.
మనది ఏది అవసరమో అదే చూడాలి.
ఆ టైంలో ఏది పడితే అది చూస్తాం, అన్నీ అట్లాంటి వీడియోలు చూస్తామనంటే కూడా కాదు.
అన్న టెక్స్ట్ బుక్కే చదివారా లేకుంటే ఏమన్నా ఆ కోచింగ్ మెటీరియల్ టెక్స్ట్ బుక్ చదివారా లేకుంటే ఏమన్నా అన్ని?
ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ చదివినామన్న, అన్ని టెక్స్ట్ బుక్స్ చదివినాం. 8th class వరకు ఏ పేజ్లో ఏముంది అనేటటువంటిది కూడా మాకు అంత గుర్తుండేటటువంటి విధంగా 4 సార్లు మేము చదివినాం.
ఎన్నిసార్లు రివిజన్ చేయొచ్చా?
2 సార్లు కోచింగ్ సెంటర్లోనే ఉన్నాం, ఎందుకంటే నాకు ఎట్లాగో ఫ్రీ, నాకు ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది కాబట్టి 2 సార్లు కోచింగ్ సెంటర్లోనే ఉన్నా.
ఓకే. మోడల్ టెస్టులు అట్లా రాసేవాళ్ళ?
చాలా మోడల్ టెస్ట్లు 3000 మంది, 2500 మంది, 4000 మంది రాసినా కూడా ఈ రోజు ఎగ్జామ్ రాస్తే మరుసటి రోజే మాకు రిజల్ట్స్ ఇచ్చేటటువంటి వాళ్ళు. నా అదృష్టం ఏంటంటే సరే నేను చెప్పడం కాదు కానీ టాప్ 10లో ఉన్నప్పుడల్లా నా సంతోషం అయితే మామూలు సంతోషం ఉండకపోయేది. ఆ గోడ పైన అతికిచ్చేటటువంటి వాళ్ళు ఆ టాప్ 10లో ఫస్ట్ పేపర్ చూడంగానే నా పేరు అనేటటువంటి టాప్ 10లో ఉంటుండే. సరే వాళ్ళు ఇచ్చిన అవకాశానికి నేను సద్వినియోగం చేసుకున్న దానికి ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు కూడా గర్వపడాలి.
ఓకే.
మన సంకల్పాన్ని చూసి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు కూడా అరే మేము సరైన వ్యక్తికి మేము చేయూతనిస్తున్నాం కదా అని వాళ్ళు అనుకోవాలి.
అవును.
అరే మా పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితుల్లో వాళ్ళు చేయూతనిస్తున్నారు కదా అని మనం కూడా పూర్తి మనసులో ఉంచుకొని ముందుకెళ్ళాలి.
అంటే వాళ్ళు ఇచ్చిన దానికి వినియోగించుకొని మనమేంటో చూపించేటువంటి మార్గం కూడా ఉండాలి మనసులో.
రైట్,
అంటే అన్న ఇప్పుడు అంటే ఎగ్జామ్ ఉండే మళ్ళీ పోస్ట్ పోన్ కూడా అయింది, మళ్ళీ సమ్మర్ 1 వీక్ ఎగ్జామ్ 1 వీక్ లో రాయబోతున్నా అన్నప్పుడే పోస్ట్ పోన్ అయింది.
పోస్ట్ పోన్ ఉంది. అవును అవును.
చాలా మంది అప్పుడే స్కిప్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది
అలాంటి వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు, మందికి రాలేదు, అంటే ఎగ్జామ్ అంటే మనం డే 1 నుంచి డే లాస్ట్ వరకు అదో టెంపో మెయింటైన్ చేయాలి మనం, అయితేనే ఉద్యోగం వస్తుంది.
చాలా చాలా మంది మన మిత్రులు ఉన్నారు. అన్న అన్న వస్తుంది.
చాలా మంది ఇంకా నాకు వస్తుందో రాదో అని డౌట్ పడి వెనక వెనక పోయి వెనక వెళ్ళిపోతారు, ఇంకా పోస్ట్ పోన్ చేయదు.
అన్న అన్న అవును.
ప్రాక్టీస్ టెస్టులు రోజు రాసే వాళ్ళారా ఎట్లా?
వీక్లీ వన్స్ ఉంటుండే అన్న, వీక్లీ వన్స్ గ్రాండ్ టెస్ట్లు వీక్లీ వన్స్ ఉంటుండే.
గ్రాండ్ టెస్టులు.
ఇక ప్రాక్టీస్ టెస్ట్లు అంటే మనకు బయట దొరికేటటువంటి కాంపిటేటివ్ స్పిరిట్తో ఉండేటటువంటి వాటి విజేతగా, అప్పుడు విజేత కానీ, తర్వాత
అప్పుడు ఏది వాడ విజేత, అను పబ్లికేషన్ కానీ,
అను పబ్లికేషన్స్ ఓకే, వాటిని వాడేటటువంటి వాళ్ళం. తర్వాత కొంత ఏంటంటే ఒక్కసారి సబ్జెక్ట్ మీద కమాండింగ్ వచ్చిన తర్వాత మనం ఇంకా ఎంత చదివితే అంత దాని రుచిని ఆస్వాదించవచ్చు.
ఓకే.
ఎందుకంటే తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత, కర్నూలు నుంచి వచ్చిన తర్వాత కొంత ఆర్థిక పరిస్థితి కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని పరిస్థితులు కావచ్చు, సరే ఎంత అని భారం అయితే మనమైతే కోచింగ్ అయితే ఫ్రీగా ఇచ్చారు కదా అనేటటువంటి కొన్ని పరిస్థితులతో ఇంటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఊర్లో తిరుగుతుంటే కూడా చాలామంది ఏం ఏం తమ్ముడు నిన్న మొన్నటి దాకా ఇక్కడికి పోయి వచ్చినావు, ఏం మళ్ళీ ఊర్లోనే ఉన్నావు, మళ్ళీ అంతా అంతా ఓకేనా అన్నట్టు మాట్లాడి జాబ్ రాదా అనేటటువంటి పరిస్థితులు ఉంటే, అంటే వెకిలీగా కాకుండా కూడా కొంత నా బాధ్యతను నా సంకల్పాన్ని గుర్తు చేసేటటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది ఆత్మీయులు ఉంటారు ఊర్లలో కూడా.
ఇంకా అంతేనా, జాబ్ రాదా ఇంకా ఎన్ని రోజులు? అంటే వాళ్ళు ఆత్మీయులే కానీ విమర్శించినట్టు ఉంటది,
అట్లాంటి సద్విమర్శలు అని తీసుకోవాలి అవి అంతే. అప్పుడు విమర్శగా తీసుకుంటే మనసు భారానికి గురవుతుంది, మనసు భారం చేసుకోకూడదు.
ప్రశాంతంగా ఉంటారు.
తర్వాత వనపర్తిలో వచ్చి నేను రూమ్ పెట్టి ఆ తర్వాత మంచి చదివి అవన్నీ కూడా చేసినాం. అయితే ఎప్పుడు కూడా గ్యాప్ రానియద్దు.
ఓకే. ప్రిపరేషన్ అట్లానే కంటిన్యూ.
గ్యాప్ వచ్చిందంటే మన ఆలోచన అనేటటువంటిది పక్కకి సడలింపబడుతుంది. గుర్రానికి ఏ విధంగా అయితే అది కడతారో, కళ్ళకి గంత ఇట్లాంటి సైడ్కి కడతారో ఆ విధమైనటువంటి విధంతోనే ఉద్యోగం సాధించేంత వరకు కూడా మనం ప్రయత్నం చేస్తేనే దానికి ఫలితం ఉంటుంది అన్న.
రివిజనే మెయిన్ కదా,
రివిజన్ మెయిన్, రివిజన్ మెయిన్. ఇప్పుడు నేను ఒక మాట చెప్పిన, ఇప్పుడు ఒక్కసారి సబ్జెక్ట్ మీద కమాండింగ్ వచ్చిన తర్వాత రివిజన్ అనేటటువంటి దిశలో మనం వివిధ రకాలైనటువంటి ఇవి రివిజన్ అనేటటువంటిది ఒక్కసారి 2 సార్లు 3 సార్లు చేస్తాం. కొంత తెలివైన వ్యక్తికి ఏమవుతుందంటే అది విసుగుదలకు గురి చేస్తుంది.
ఓకే. ఎన్నిసార్లు చదువు?
కాబట్టి అట్లా విసుగుదలకు గురి కాకుండా ఏం చేయాలంటే మిగతా వాళ్ళు రాసినటువంటి నోట్సెస్ కావచ్చు, నోట్స్ ప్రిపేర్ చేసినటువంటి నోట్స్ చదవడం కావచ్చు, నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసిన, వీళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసిండ్రు అని చెప్పి కొంతమంది ఆత్మీయులు ఉంటారు కదా, వాళ్ళు రెఫర్ చేయడం కావచ్చు,
ఓకే. అంటే టెక్స్ట్ బుక్ చదివి రాసుకున్నట్టుండే నోట్స్.
రాయడం కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇంకో వేరే కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఉంటారు, వాళ్ళది మీకు ఎట్లా రాపించారు నోట్స్ అనేటటువంటిది కావచ్చు. అది సబ్జెక్ట్ ఒకటే ఉంటుంది, బట్ కొంత అరే మాకు ఈ విధమైనటువంటిది రాపించారు కదా, వీళ్ళకి ఇట్లా రాపించారు కదా, ఓహో అని చెప్పి మనం దాన్ని అనలైజ్ చేస్తూ కొంత ఆస్వాదిస్తూ చదవగలుగుతాం. ఎందుకంటే టెట్లో 103 మార్కులు వచ్చినాయి అన్న.
అలా టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? తక్కువ అప్పుడు చాలా అంటే డిఫికల్ట్ వచ్చింది పేపర్.
అప్పుడు ఫస్ట్ కదన్నా టెట్ అప్పుడు సారం పిండాలి, ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి ఇది డిఎస్సి కంటే హార్డ్ ఉండాలి అనేటటువంటి కాన్సెప్ట్లో తయారు చేసేదేమో అని అనిపిస్తుంది.
ఓకే. <laughs> 103 వచ్చినాయి అన్న.
103 వచ్చినాయి, 103 వచ్చినాయి.
డిఎస్సిలో ఎన్ని వచ్చినాయి?
డిఎస్సిలో 56.4 వచ్చినాయి అన్న.
ఓకే. అంటే అంటే టెట్ రాసేటప్పుడు ఏమైనా కోచింగ్ తీసుకున్నారా?
టెట్కి కోచింగ్ ఏం లేదు, కానీ అప్పటికే నేను టెట్ కంటే ముందు కొంత ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్లో పనిచేసే పరిస్థితి వచ్చింది.
ఆ,
7 రోజులు శిక్షణ తీసుకున్నాం. అంటే ఆధార్ ఎన్రోల్ ఎట్లా చేయాలి, ఎట్లా నమోదు చేసుకోవాలనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మాకు ఇక్కడ 12,000 రూపాయలకి నన్ను సూపర్వైజర్గా చిన్న ఉద్యోగం ఇచ్చిర్రు అన్నట్లు ప్రైవేట్ సెక్టార్లో.
ఉమ్, ఆ, ఆ,
ఇస్తే ఆ వారం రోజులలోనే టెట్ ఎగ్జామ్ పడబోతుంది అనేటటువంటిది, ఫస్ట్ టెట్ అది పడబోతుంది అంటే నేను వాళ్ళతో, సార్ నేను చదువుకోవాలి, నేను ఎట్లాగైనా సరే టీటీసీ అయిపోయింది కాబట్టి డిఎడ్ అయిపోయింది నాది, నేను వెళ్ళాలనుకుంటున్నా అంటే, ఇప్పుడే డిఎస్సి పడుతుంది, ఇప్పుడేం రాస్తావు నువ్వు, ఈ మంచి సూపర్వైజర్ ఉన్నారు మీరు, మీ కింద ఒక టీం ఉంది, ఒక 8 మంది టీం ఉంటారు, 12,000 రూపాయలు శాలరీ, నీ పరిస్థితి నాకు తెలుసు ప్రసాద్, వద్దులే అని చెప్పారు.
ఓకే. ఉమ్, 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 ఆ,
మీరు నా అంటే నా నుంచి వాళ్ళు 10th class certificate తీసుకున్నారు అన్నట్లు, వాళ్ళు ఒరిజినల్ తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
మీరు ఇస్తారా, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, చదవాలనేటటువంటి సంకల్పం ఉంది, మీరు ఇస్తారా లేకపోతే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా అని చెప్తే ఆయన నా లోపల ఉన్నటువంటి కొంత ఫైర్ చూసి, సరే నేను తర్వాత ఇస్తా, నువ్వైతే ఉండు తమ్ముడు, రేపు పొద్దున్నే పోదులేని అన్నారు.
ఆ, <laughs> ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వారు భోజనం తీసుకురావడానికి బయటికి వెళ్తే నేను వారి డెస్క్ మీద ఉన్నటువంటి సర్టిఫికేట్ తీసుకొని గోడ దూకి పారిపోయి
ఉమ్. ఎప్పుడైనా కలిసారా అతనికి?
అట్లాంటి తర్వాత కలవలేదన్నా కానీ నిజంగా కలవాలి. హేమచందర్ రెడ్డి గారు వారి పేరు, హేమచందర్ రెడ్డి గారు వారు.
ఆహా, ఓకే.
ఎందుకంటే ఆ వారం రోజులు నా కడుపు నిండా భోజనం పెట్టి, ఏ బాబు మీరు పల్లె ప్రాంతాల నుంచి వచ్చారు, మీ ఆకలి నాకు తెలుసు, ఎవరు మొహమాట పడొద్దు, మీరు ఒకటే ఇడ్లీ తినాలి, ఒకటే వడ తినాలి అనేటటువంటి పరిస్థితి కాదు, కడుపు నిండా తినండి, నాకు ఈ కాంట్రాక్ట్ వల్ల లాభం వచ్చినా నష్టం వచ్చినా మీ కడుపు మాత్రం నిండాలని చెప్పిన.
ఉమ్, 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 ఉమ్.
అంటే అట్లాంటి మనస్తత్వం కాబట్టి నిజంగా వారికి కూడా ఈ సందర్భంగా
ఓకే. అంటే ఎక్కడ కోచింగ్ వెళ్ళకుండా 103 మార్కులు వచ్చినాయి టెట్ కూడా.
అంటే అప్పుడు ఈ సరళి నడుస్తున్నదన్న, ఏది మన డిఎస్సి కోచింగ్లోనే ఉన్నప్పుడే టెట్ నడిచింది.
ఓకే. హుహు. ఓకే. మధ్యలో టెట్ వచ్చింది రాసి. ఓకే. అన్న నేనేం చెప్తున్నా అంటే, అంటే రిజల్ట్ వచ్చింది.
అన్న
ఫస్ట్ చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏముండే అసలు?
ఉద్యోగం రిజల్ట్, ఉద్యోగం రిజల్ట్ అనేటట్టు చూసినప్పుడు మా ఇంటి ముందు నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళు, అరే మా పలానా లక్ష్మణ్ కొడుకుకి నౌకరు వచ్చిందంటారా అని చెప్పి, నేనే చూసిన అన్న, నేనే చూసిన,
ఆ! ఫస్ట్ మీరే చూసారా? నీ నెంబర్ ఎవరికి చెప్పారు? అమ్మకి చెప్పారా? నాన్న? <laughs>
నేనే చూసిన, మా నాన్నకి ఇద్దరికి చెప్పిన, చాలా సంతోషపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్డర్ కాపీ వచ్చిన రోజు నా సంతోషానికి అవధులు లేవు మహబూబ్ నగర్లో తీసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంటి ముందర వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆపి, బండి అయితే బండి, ఆ సైకిల్ అయితే సైకిల్ ఆపి నన్ను అప్రిషియేట్ చేసి ఇంటికి వచ్చి స్వీట్స్ తినిపించి మా గ్రామ ప్రజల ప్రేమను కూడా నేను అప్పుడు బాగా చూరగొన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నిజానికి ఏంటంటే ఒకవేళ డబ్బులు లేకపోవచ్చు కానీ మొదటి నుంచి కూడా చాలా విలువలతో గౌరవంగా అందరితో సామాజికంగా కలవిడిగా ఉన్నటువంటి కుటుంబమే మాది.
హ్మ్. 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 అప్పుడు మీరు ఇంటికి వచ్చినప్పుడు ఏరా ఇంకా జాబ్ రాలేదా అన్న వాళ్ళు కూడా పలకరించారా?
ఇక వాళ్ళని అంటే మనసు, ఇప్పుడు మనసు చివుకుమనేటట్టుగా మాట్లాడినటువంటి వాళ్ళని గుర్తుపెట్టుకుంటామేమో, కానీ అరే ఆ వాళ్ళన్నది కూడా మన మంచి కోసమే కదా అని చెప్పి మనం తీసుకోవాలి, పాజిటివ్గా తీసుకోవాలి తప్ప వాళ్ళ మీద గిట్లా అన్నావు కదా నేను సాధించిన చూడంటే అది గర్వం అవుతుంది.
పాజిటివ్గా తీసుకోవాలి. గర్వం విర్రవీగుతారు, వీడేంద్రా
మనసుకు ఎప్పుడు కూడా అహాన్ని ఎప్పుడైతే దగ్గరికి రానియకుండా ఉంటామో మనకు అప్పుడు ఎదుగుదల అనేటటువంటిది అయితే 100% ఉంటుంది అన్న.
అన్న. ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు కదా చాలా మంది ఎస్జిటికి, వాళ్ళకు బెస్ట్ ప్రిపరేషన్ ప్లాన్ అంటే ఎలా చదివితే ఉద్యోగం అంటే అప్పుడంటే కాంపిటీషన్ తక్కువనే అనుకోండి కొద్దిగా ఇప్పుడు తోటి పోల్చుకుంటే, ఇప్పుడు హెవీ కాంపిటీషన్ ఉంది, తక్కువ పోస్టులు ఉన్నాయి.
అన్న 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 అవునన్న.
కాబట్టి వీళ్ళకు మీరు ఇచ్చేటువంటి బెస్ట్ ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉంటే జాబ్ కొట్టగలరు?
ఒకటి ఎప్పుడైనా సరే ప్రణాళిక అనేటటువంటిది ముఖ్యం. ప్రణాళిక అనేటటువంటిది ఎంత ముఖ్యమో మానసిక సంసిద్ధత కూడా అంతే ముఖ్యం. మానసికంగా సంసిద్ధపడి ఒక మంచి ప్రణాళికతో ముందుకెళ్తే సంకల్ప బుద్ధి అనేటటువంటిది ఎప్పుడైతే మనకు ఉంటుందో ఆటోమేటిక్గా భగవంతుడు కావచ్చు, భగవంతుడి రూపంలో ఇంకెవరో కావచ్చు మనకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మనకు 100% మన మనసు కూడా మనల్ని ప్రోత్సహిస్తూ పురమాయిస్తూనే ఉంటుంది. కాబట్టి ఒక ప్రణాళిక అనేటటువంటిది ముఖ్యం. అది 16 గంటలు చదువుతారా, 16 గంటలు చదివి నిన్న ఏం చదివినా గుర్తులేనటువంటి వాళ్ళు ఉంటారు. 2 గంటలు చదివి నిన్నటి సబ్జెక్ట్ని మళ్ళీ బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేయమంటే కూడా చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎంత సమయం చదువుతున్నాం అన్నది కాదు, ఎంత శ్రద్ధతో చదువుతున్నాం అనేటటువంటిది ముఖ్యం. నీ కష్ట నష్టాలు ఏ విధంగా అయితే నీ మనసును పిండేస్తుంటాయో ఆ పిండేసేటటువంటి దారిలోనే లక్ష్యాన్ని చేరుకుంటే నువ్వు ఎంత అద్భుతంగా ముందుకెళ్తావు అనేటటువంటిది కూడా మనసులో మెదులుతూ ఉండాలి. ఏ స్థాయికి చేరుకోగలుగుతావు అనేటటువంటిది కూడా ఇమాజిన్ చేసుకోగలగాలి. చేసుకున్నప్పుడు మనకు కొన్ని పాజిటివ్ వైబ్స్ అనేటువంటి, నెగిటివ్ వైబ్స్ వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ అనేటటువంటి మన వైపు వస్తాయి. మనం కూడా ఎక్కడ కూడా వేరే వైపుకు ఆలోచన చేయకుండా మన మనసు మనల్ని పురమాయిస్తుంది. ఒక చిన్న ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, అరే నాయన నీది ఈ కార్యక్రమం కంటే ముందు నీ అగో ఈ ఉద్యోగ లక్ష్య సాధన అనేటటువంటిది ఉంది, నువ్వు ఏదైనా పని చేయడానికి పోయినా నీ లక్ష్య సాధన అనేటటువంటి ఉంది. అంటే అక్కడ లిమిటెడ్ టైం అనేటటువంటి కేటాయించి పూర్తి సమయం అనేటటువంటి మళ్ళీ నీ లక్ష్యం వైపు మళ్లించడానికి నీ మానసిక సంసిద్ధత ఎప్పుడైతే ఉంటుందో ఆ మానసిక సంసిద్ధత నిన్ను నడిపిస్తుంటుంది అన్నట్లు.
అంటే ఎన్ని పనులు ఉన్నా కానీ ఫస్ట్ ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి అదే ముఖ్యము, అదే చేయాలి.
అదే ముఖ్యం. మిత్రులారా, నేను చెప్పేది కూడా ఒకటే, మనం ఏ స్థాయిలో ఉన్నాం అనేటటువంటిది కాదు, ఏ స్థాయికి చేరుతున్నాం అనేటటువంటిది ముఖ్యం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నువ్వు ఉద్యోగం సాధిస్తే, నువ్వు కసితో ముందుకెళ్తే, నువ్వు సంకల్పంతో ముందుకెళ్తే, నీ లక్ష్యం అనేటటువంటిది నువ్వు చేరుకుంటే ఆ రోజు ఇప్పుడున్నటువంటి అన్ని మాసిపోతాయి, రూపు మారిపోతాయి. ఒకటి వందే మాతరం ఫౌండేషన్లో జేడి లక్ష్మీనారాయణ గారు ఒకటి చెప్పినటువంటిది నాకు అప్పటి నుంచి కూడా నాకు ఇప్పటికి గుర్తుంది. ఒక అమ్మాయి ఎప్పుడు కూడా పట్టణం ముఖం చూడనటువంటి అమ్మాయి 10th క్లాస్లో ఎక్కువ మార్కులు సాధిస్తే, అది మండల స్థాయిలోన పాఠశాల స్థాయిలోన కానీ, అప్పుడు ఒకటి కార్యక్రమం పెట్టినారు వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు.
ఓకే.
పెట్టినప్పుడు వాళ్ళకి ఆఫర్ ఏమి ఇచ్చారంటే, నాన్న మీరు ఎక్కువ మార్కులు సాధిస్తే, అంటే ఈ మండల స్థాయిలో మొదటి స్థాయి వస్తే, మొదటి గ్రేడ్ వస్తే మీకు మేము హెలికాప్టర్ ఎక్కిస్తాము అని చెప్పి ఒకటి పిల్లలకి ఒక మంచి గొప్ప ఆలోచనలు కలగాలని చెప్పి పెట్టినటువంటి సందర్భం.
అవు.
ఆ సందర్భంలో ఒకటి జేడి లక్ష్మీనారాయణ గారు ఇంపాక్ట్ ప్రోగ్రాంలో ఒక మాట చెప్పారు. ఏమనంటే, అయ్యా అందరినీ మేమందరినీ క్రోడీకరించినాం, పిల్లలందరూ ఒక దగ్గర కూర్చున్నారు. బట్ అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన మనకి చాలా స్ఫూర్తినిస్తుంది అని చెప్పి ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటంటే, ఆ అమ్మాయి పల్లెటూరు ప్రాంతం నేపథ్యం నుంచి వచ్చినటువంటి అమ్మాయి ఆ వస్తూ ఉన్నప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఆటోలో ఏదైతే వీళ్ళు ఏదైతే సెంటర్ చెప్పిండ్రో, ఎక్కడి నుంచి అయితే హెలికాప్టర్ ఎక్కించకపోతా అన్నారో అక్కడికి వస్తూ ఉన్నప్పుడు ఆ ఆటోలో కూర్చొని వస్తూ ప్రయాణం చేస్తుంటే ఆ అమ్మాయికి సైడ్ నుంచి చూస్తుంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపించినాయట. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపించిన తర్వాత ఆ అమ్మాయి ఆటో అతన్ని ఒక రిక్వెస్ట్ చేసిందంట, సార్ సార్ ఒక్కసారి అన్న ఒక్కసారి ఒక్క ఫోటో దిగుతాము, ఇది ఇంత పెద్దగా ఉంది బిల్డింగ్, మేము దీని ముందులో ఒక్క ఫోటో దిగుతామని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ నాన్నకున్నటువంటి ఆ ఫోన్తోని ఒక చిన్న ఫోటో కూడా దిగిరంట. అయితే అంటే ఆ తర్వాత పిల్లల యొక్క అనుభవాలను అడుగుతుంటే, మీరు పైకి ఎక్కి వచ్చారు కదా మీకు ఏమనిపించింది అని అడుగుతుంటే, ఈ అమ్మాయి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ, మరి ఈ విషయాన్ని ప్రస్తావిస్తే వారు అడిగారంట, దీనికి నేను చెప్పమన్న దానికి సంబంధం ఏందమ్మా, నీ ఫీల్ ఎట్లా ఉంది, నీ అనుభూతి ఎట్లా ఉంది పైకి వెళ్తే అని నేను అడిగినా కదా, నువ్వు దీన్ని చెప్తున్నావు అని అంటే, అదే సార్ నేను అదే చెప్తున్నా, నేను వచ్చేటప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపించినాయి కదా సార్, నేను ఆ హెలికాప్టర్ ఎక్కిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి కిందికి చూసినా సార్, నేను చూస్తే అప్పుడు పెద్ద పెద్దగా కనిపించినటువంటి బిల్డింగ్స్ అన్ని కూడా చిన్న అగ్గిపెట్టెలకు కనిపిస్తున్నాయి సార్, నేను పైకి ఎదిగిన తర్వాత పైకి ఎక్కిన తర్వాత కిందికి చూస్తే అని చెప్పి చెప్పిందట. మరి దీనివల్ల నీకేమర్థమైంది బిడ్డ అంటే, సార్ మనం ఇప్పుడున్నటువంటి కష్టాలని కూడా దగ్గరుండి చూస్తే ఆ బిల్డింగ్స్ ఏ విధంగా అయితే కనిపించినాయో, నాకంటే 100 రెట్లుగా 100 రెట్లు ఎత్తుగా ఎట్లా కనిపించినాయో, నా ముందర ఉన్నటువంటి కష్టాలు కూడా అట్లాగే నేను ఫీల్ అయితే దాన్ని ఏం సాధించలేం. అట్లా కాకుండా నేను దాన్ని అధిగమించి అక్కడి నుంచి అన్ని బిల్డింగ్స్ మధ్యలో నుంచి వచ్చి నేను ఇక్కడ ఈ హెలికాప్టర్ ఎక్కి పైనుంచి కిందికి చూస్తే ఇవి అగ్గిపెట్టెలాగా కనిపిస్తున్నాయి. అదే నాకు అప్పుడు నేను ఈ ప్రాంతానికి చేరుకోవడానికంటే ముందు చూసినటువంటి ఆ బిల్డింగ్సే ఈరోజు నేను ఎదిగి పైకి ఎదిగి చూస్తే చిన్నగా కనిపిస్తున్నాయి అంటే అని చెప్పిందట. చెప్తే మనకు కూడా జీవితంలో ఎదగడానికి కొన్ని కష్టాలు కనిపిస్తుంటాయి. ఆ కష్టాలు అనేటటువంటివి మన ముందులో ఉన్నప్పుడు మనం దాన్ని పెద్దగా ఊహించుకున్నప్పుడు చాలా పెద్దగా ఉంటాయి. బట్ వాటిని అధిగమించి ఎప్పుడైతే మనం ముందుకెళ్తామో, మన లక్ష్యాన్ని సాధించుకుంటామో, అప్పుడు ఈ కష్టాలనైనా మనం దాటుకుంటూ వచ్చింది, ఈ కష్టాలైనా మనకి ఇబ్బంది పెట్టింది, అయ్యో ఇంత చిన్న కష్టాలని నేను ఆ రోజు భారంగా ఫీల్ అయినా కదా అని చెప్పి అనుకునేటటువంటి సందర్భాలు వస్తాయి. అవే కష్టాలు నీ వ్యక్తిత్వాన్ని మరింత షైనింగ్ చేసేటటువంటి విధంగా, మరింత అద్భుతంగా పదును పెట్టేటటువంటి విధంగా నీ వ్యక్తిత్వాన్ని మలుస్తాయి. భవిష్యత్తులో నువ్వు చేసేటటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ఈ మూలం మరవకుండా చేస్తే నీ నుంచి తయారైనటువంటి జనరేషన్ కూడా అద్భుతంగా తయారవుతుంది. అది నేను ఆ రోజు నేను స్ఫూర్తి పొందినటువంటి మాటలు అట్లాంటివి. కాబట్టి తప్పనిసరిగా మనం లక్ష్యాన్ని చేరుకోవాలి. లక్ష్యాన్ని చేరుకుంటే అప్పుడు వచ్చేటటువంటి ఫలాలు అనేటటువంటి చాలా మాధుర్యంగా ఉంటాయి మిత్రులారా. ఈ రోజు తిన్నటువంటి ఫలం కంటే కష్టపడితే వచ్చినట్టు దొరికేటటువంటి ఫలం చాలా మాధుర్యం అనేటటువంటిది ఇస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకండి, ఎక్కడ కూడా ఆత్మాభిమానాన్ని చంపుకోకండి, ఎక్కడ కూడా ఆత్మ వంచన చేసుకోకండి, మీ లక్ష్యానికి దూరం కాకండి అని చెప్పి నేను నా ఆత్మీయులైనటువంటి అన్న, తమ్ములు, సోదరులందరికీ కూడా మా అన్న తరఫు నుంచి, మా అన్న యూట్యూబ్ ద్వారా నేను మీకు అందరికి కూడా లక్ష్యం సిద్ధించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ కోరుకుంటున్నా.
ఓకే, thank you అన్న.
అన్న.
వాస్తవంగా మేము పోతూ ఉన్నాము, మంచి ఇంటర్వ్యూ అయితే మళ్ళీ చేస్తాను తప్పకుండా. అయితే లక్ష్య సాధన కోసం అంటే ప్రతి వ్యక్తికి కూడా కష్టాలు అనేటువంటివి ఉంటాయి. ఆ కష్టాలు వచ్చినాయని కన్నీళ్ళు గార్చుకుంటా అలాగే ఉంటే మనం ఏది సాధించలేము. ప్రతి ఒక్క వ్యక్తి సక్సెస్ సాధించినటువంటి వాళ్ళ యొక్క స్టోరీ మనం వింటే తప్పకుండా దాని ముందు దాని వెనక అనేటువంటి చాలా కష్టాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ప్రతి అంటే మీకున్నటువంటి కష్టాలు అవి శాశ్వతంగా ఉండేటివి కావు, కొన్ని రోజులు మాత్రమే. అవన్నీ కూడా దాటుకొని సక్సెస్ సాధిస్తే అవే ఒక తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి జీవితంలో. కాబట్టి మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు కూడా అలా మారిపోవాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలి, సక్సెస్ సాధించాలి. సో ఎనీహో మిత్రులారా, తప్పకుండా ఈ టైం ఇచ్చినందుకు కృష్ణప్రసాద్ అన్న కూడా అందరి తరపున నమస్కారం తెలియజేస్తూ thanks for watching. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.
నమస్తే.